హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో లక్షవారం రోజు తీసిన వీడియో అండి. మార్గశిర మాసం రెండవ లక్షవారం అండి. ఆ రోజు తీసిన వీడియో అనమాట. వీడియోని లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఉదయాన్నే 5 గంటలకల్లా లేచానండి. లేచి ఇల్లు వాకిలి అంతా కూడా తుడుచుకొని అంతా శుభ్రం చేసుకొని గుమ్మంలో ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి. అలాగే గడప కూడా పసుపు రాసి చక్కగా ముగ్గులు పెట్టుకొని కుంకుమ బొట్లు అయితే వేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత పాపకి పాలు అయితే కలిపిచ్చేసానండి. తాగేసి ట్యూషన్కి అయితే వెళ్ళిపోయిందండి. ఇంక ఇప్పుడు నేనైతే పూజ అయితే చేసేసుకుంటున్నానండి. లక్షవారం కదండి, ఇంకా ఉదయాన్నే చేసుకుందామని చెప్పేసి ఇంకా ముందు పూజ అయితే చేసుకుంటున్నాను. ఈరోజు దేవుడికి నైవేద్యం అయితే పరమాన్నం అయితే వండానండి. ఏ పండగలైనా ఏ పూజలైనా కూడా నాకు ముందుగా గుర్తొచ్చేది మాత్రం పరమాన్నమేనండి. పరమాన్నమే నైవేద్యంగా పెడుతూ ఉంటానన్నమాట ఎక్కువగా. ఇంకా పూజ అయిపోయిందండి. ఆ తర్వాత ఇవాళ టిఫిన్ వచ్చేసి దోశలు వేసాను అనమాట. నిన్నటిది కొత్తిమీర టమాటా చట్నీ ఉంటే ఇంకా పాపని మా వారు కూడా టిఫిన్ అయితే చేసేసారండి. చేసేసిన తర్వాత పాపకైతే రెడీ చేసేస్తున్నానండి. పాపను రెడీ చేసేసి ఈరోజు అంటే లంచ్ బాక్స్ ఏం ప్రిపేర్ చేయలేదన్నమాట. ఇంకా మధ్యాహ్నం మా వారు తీసుకెళ్ళి ఇస్తారనమాట. ఈరోజు మా వారికి నైట్ డ్యూటీ అండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మధ్యాహ్నం పంపిద్దామని ఉదయాన్నే ఇంకా లంచ్ ఏం ప్రిపేర్ చేయలేదు. అంటే నేను ఇంకా పరమాన్నం వండుకొని పూజ చేసుకోవడము నాకు ఈ పనులే సరిపోయినాయండి. పాపని స్కూల్లో మా వారైతే తీసుకెళ్ళి దిగబెట్టేసి వచ్చారనమాట. ఇంకా పాప స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే దోశలు అయితే తింటున్నానండి. ఇంకా ఉదయమే వాళ్ళతో పాటే నేను కూడా దోశలు అయితే వేసేసుకున్నాను. ఎప్పుడు పూజ చేసిన తర్వాతే ఇంకా టిఫిన్ చేయడం అలవాటు అనమాట. ఇంకా ఇప్పుడైతే టిఫిన్ చేసేస్తున్నానండి. కొద్దిగా కొత్తిమీర చట్నీ అయితే ఉంది, ఇంకా అది వేసుకొని టిఫిన్ అయితే చేసేసానండి. కొంచెం సేపు అలా కూర్చొని రిలాక్స్ అయిన తర్వాత ఇక వంట అయితే స్టార్ట్ చేస్తానండి. ఈరోజు పొటల్స్ వేపుడును ఇంకా సాంబారు అయితే చేస్తానండి. నా దగ్గర ఉన్న కూరగాయలతోనే సింపుల్గా సాంబార్ అయితే పెడతానమాట. ఈ పొటల్స్ వేపుడు అండి, పప్పులోకైనా చారులోకైనా సరే దేనిలోకైనా సైడ్ డిష్గా ఈ పొటల్స్ వేపుడు అయితే చాలా బాగుంటుందండి. ఇదిగో చూడండి, పొటల్స్ శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకున్న తర్వాత ఇలాగా రౌండ్గా చక్రాల్లాగా అయితే కట్ చేసుకున్నానండి. మనం ఒక్కొక్కరు అయితే పొడవుగా కూడా కట్ చేసుకుంటారు, ఇంకా ఎట్లయినా చేసుకోవచ్చు అనమాట. ఇది బాగుంటుందన్నమాట వేపుడు కర్రీకి. ఇంకా బట్టలు కూడా ఉదయాన్నే నానబెట్టి ఉంచానండి. ఇంకా అవి ఉతుక్కొని జాడించాలి. ఇంకా బట్టల పని ఒకటి ఉంది. ఈలోపు ఈ పొటల్స్ అయితే కట్ చేసేసి తాలింపులో వేసామంటే అలా మగ్గుతూ ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఇంకా కర్రీ అయితే తాలింపులో వేస్తున్నానండి.
ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అన్నీ వేసేసుకొని బాగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి లైట్గా వేగితే సరిపోతుందండి. మనకి ఎందుకంటే పొటల్స్తో పాటుగా అవి కూడా వేగుతాయి కాబట్టి బాగా వేయించక్కర్లేదు. ఇంక ఇప్పుడైతే కట్ చేసుకున్న ఈ పొటల్స్ కూడా వేసేసుకొని కొద్దిగా పసుపును ఉప్పు వేసేసుకోవాలి. వేసేసి అంతా కలిపేసి మూత పెట్టి చిన్న మంట మీద మగ్గించుకోవాలండి. ఇంకా సాంబార్ కోసం అయితే కందిపప్పుని ఒక అరగంట ముందుగానే కడిగేసి నానబెట్టేసి ఉంచానండి, వాటర్ పోసేసి. ఇంక ఇప్పుడు అదైతే ఉడికించుకుంటున్నాను. కందిపప్పుతో పాటే ముల్లంగి దుంపలు, క్యారెట్లు కూడా మరొక గిన్నెలో వేసేసి కొద్దిగా నీళ్ళు పోసేసి అయితే ఇంకా పప్పును దుంపలు కూడా ఉడికించేసుకుంటున్నానండి. ఇంకా పొటల్స్ వేపుడైతే చూడండి చక్కగా మనకి ఇట్లా మగ్గుతూ ఉన్నప్పుడు తగినంత కారం కూడా వేసేసి అంతా కలిపేసుకొని మళ్ళా మూత పెట్టేసి చిన్న మంట మీద మగ్గించుకోవాలండి. ఈ లోపల మనం వేరే పనులు కూడా ఏమన్నా ఉంటే చేసుకోవచ్చు అనమాట. ఇంకా చక్కగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర అయితే వేసేసుకున్నాను. పొటల్స్ వేపుడైతే రెడీ అయిపోయిందండి. ఇంకా పొటల్స్ వేపుడు తాలింపులో వేసిన తర్వాతే నేను ఉదయాన్నే నానబెట్టిన బట్టలు అయితే ఉతకడం అయితే స్టార్ట్ చేశానండి. ఉతికి జాడించేసి ఇదిగోండి కర్రీ పొటల్స్ వేపుడు కంప్లీట్ అయ్యేసరికి నాకైతే బట్టలు ఉతికి జాడించడం కూడా అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే బట్టలు ఆరేసేసుకుంటున్నాను అనమాట. ఏంటంటే చలికాలం కదా, ఈ చలికి బట్టలు మనం లేట్గా ఉతికితే ఆరట్లేదనమాట. అందుకని నేను వీలైనంత వరకు కూడా తొందరగా బట్టలు ఉతికి ఆరేసుకోవడానికే చూస్తానన్నమాట. బట్టల పని అయిపోయిన తర్వాత ఇక సాంబార్ కోసం అయితే రెడీ చేస్తున్నానండి. ఇంకా ఇంట్లో ఉన్న కూరగాయలతోనే చక్కగా సింపుల్గా సాంబార్ అయితే పెట్టేస్తానండి, ఫాస్ట్గా అయిపోద్ది అనమాట. ఇంకా ఎలాగో నేను ముల్లంగిను క్యారెట్ కూడా ఉడికించి పెట్టేసాను, చక్కగా మెత్తగా అయితే ఉడికిపోయినాయండి. ఇంకా తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ ఉడికిన పప్పునైతే చారు గరిటె పెట్టి మెదిపేస్తున్నానండి. భలే మెత్తగా ఉడికిపోయింది అనమాట. అంటే ముందు నానబెట్టి ఉంచాను కదా, అందుకని త్వరగా చక్కగా మెత్తగా ఉడికింది. ఇంకా పప్పునైతే మెదిపేసి పక్కన పెట్టుకున్నానండి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని ముందుగానే వేడి నీటిలో వేసేసి నానబెట్టేసి ఉంచుకున్నానండి. మనకి వేడి నీటిలో నానబెట్టుకుంటే చింతపండు పులుసు అనేది మంచి చిక్కగా వస్తుంది అనమాట. ఇంకా అందుకని నేను ఎప్పుడు కూడా చింతపండుని వేడి నీటిలోనే నానబెట్టుకుంటాను. ఇప్పుడు ఆ పప్పులోకి చింతపండు పులుసు అయితే పోసేసుకోవాలండి. పోసేసుకొని మనకి తగిన వాటర్ కూడా పోసేసి ఇంకా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు చారు అయితే కాగుతూ ఉంటుంది, మన దగ్గర ఉన్న కూరగాయలు అయితే ఒక్కొక్కటిగా వేసేసుకుంటూ ఉండొచ్చు అని చెప్పేసి ముందైతే స్టవ్ వెలిగించి పెట్టేశాను అనమాట. చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి అయితే ఒక 7-8 తీసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా మునక్కాడ ముక్కలు, టమాటాలు, బెండకాయ ముక్కలు, ఇంకా వంకాయ ముక్కలు, అలాగా పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసేసి చక్కగా ఇట్లా మరుగుతూ ఉన్నప్పుడు కొద్దిగా కొత్తిమీర, అలాగే సన్నగా తరిగిన పుదీనా కూడా వేసేసానండి. ఇప్పుడే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి ఇంకా మనం ముందుగా ఉడికించుకున్నాం కదా ముల్లంగి, క్యారెట్ దుంపలు కూడా వేసేసి, అంటే వాటర్తో సహా వేసేసుకోవాలన్నమాట. వేసేసి ఇంకా ఇందాక కూరగాయలతో పాటే కొన్ని ఉల్లికాడలు కూడా వేసానండి. టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇలాగా మరుగుతూ ఉన్నప్పుడు సాంబార్ పొడి కూడా ఒక హాఫ్ స్పూన్ వేసేసుకొని అంతా కలిపేసి చక్కగా మీడియంలో పెట్టుకొని మనం చారునైతే సాంబార్ని అయితే మరిగించుకోవాలన్నమాట. సాంబారు ఎంత మరిగితే అంత రుచిగా ఉంటుందండి. ఇంక ఇలాగ చిన్న మంట మీద కుక్కర్ విజిల్ తీసేసి నేను మూత పెట్టేసి అట్లాగైతే మరిగించుకుంటున్నాను. మరొక స్టవ్ మీద రైస్ కూడా పెట్టేశానండి. రైస్ కూడా ఉడికిపోతుంది. ఈలోపు అయితే నేను ఈ గ్యాప్లో రేపు ఉదయం నుంచి టిఫిన్ చేసిన సామాన్లు అయితే ఉన్నాయి కదా, అవన్నీ కూడా తోమేసుకున్నానండి. ఇంకా ఎప్పుడు సామాన్లు అప్పుడు తోముకుంటే మనకి సాయంత్రానికి కొంచెం తక్కువ సామాన్లు ఉంటాయి కదా. ఇక చూడండి, ఇప్పుడైతే నాకు సాంబార్ కూడా చక్కగా మరిగిందండి. చూడండి, కూరగాయలు కూడా భలే ఉడికిపోయినాయి అనమాట, మెత్తగా అయితే ఉడికిపోయినాయి. ఇక ఇప్పుడైతే ఈ సాంబార్ పోపు అయితే పెట్టేసుకుంటానండి. కూరలు ఉన్నా లేకపోయినా అసలు సాంబార్ ఉంటే చాలండి, ఎంత అన్నమైనా తినేయచ్చు. నాకు మాత్రం చాలా ఇష్టం అండి సాంబార్తో వేడి వేడి అన్నంలో వేసుకొని తినడం అంటే. ఇంకా ఉట్టి అన్నము సాంబారే తినేస్తానన్నమాట నేనైతే. ఇంకా మా వారికి పాపకి అయితే ఏదో ఒకటి చిన్నగా ఫ్రై కర్రీ అయితే ఉండాలి. ఇదనమాట. చూడండి, పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. చితకొట్టిన వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసేసి కొద్దిగా ఇంగువ కూడా వేసుకుంటానండి. పప్పులోకి కానీ చారులోకి కానీ ఇట్లా కొద్దిగా ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మాకైతే ఇష్టం అనమాట ఆ ఫ్లేవర్ అనేది. తాలింపు బాగా వేగిపోయిన తర్వాత ఇంకా సాంబార్లో వేసేసుకుంటాను. ఇంకా వెంటనే మూత పెట్టేసుకోవాలన్నమాట. అట్లా మూత పెట్టేసుకుంటే ఈ తాలింపు ఫ్లేవర్ అనేది బయటికి పోకుండా సాంబార్కే పడుతుందండి. గుమగుమలాడిపోతుంది అనమాట సాంబార్ అయితే. ఇంకా ఇదనమాట ఈరోజు వీడియో అయితే ఇదండి. ఇంకా పాపకి లంచ్ బాక్స్ కూడా సర్దేస్తున్నాను. ఇంకా మా వారికి ఇచ్చేసి నేను క్యారేజ్ అయితే పంపించేస్తానండి స్కూల్కి. ఇంకా ఈరోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నాది వ్లాగ్ అయితే ఇదనమాట. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఓకేనండి, బాయ్ బాయ్.